Ongole త్రోవగుంటలోని పొగాకు వేలం కేంద్రాన్ని ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొగాకు వేలాన్ని పరిశీలిస్తే రోజురోజుకి ధరలు దిగజారుతా ఉన్నాయని, ఇంకా లో గ్రేడ్లోకి వచ్చేసరికి ఇప్పుడు 180 రూపాయలు పెట్టి కూడా సిఆర్లు చేస్తున్నారని, ఇవి 240 రూపాయలు పెట్టినప్పుడు వెనక్కి పోయాయని, ఇప్పుడు 120 రూపాయలు పెట్టినప్పుడు కూడా వెనక్కి పోతున్నాయని, రైతులు ఎక్కువ సన్నకారు రైతుల అవటం, కౌలు రైతులు అవటం, నోరులేని రైతులేసరికి కంపెనీలు సక్సెస్ఫుల్గా మోసం చేస్తున్నాయని, పోయిన సంవత్సరం రైతులు డబ్బులు మిగిలేసరికి ఈ సంవత్సరం కూడా కలుపుకొని వ్యాపారస్తులందరూ సిండికేట్ అయి తక్కువ ధరలకు కొనాలని కుట్ర చేస్తున్నారని, బోర్డు అధికారులు కూడా వాళ్లకు సహకరిస్తున్నారని, రైతులకు ఇంకా రేట్ తగ్గుతుంది అని భయపెడుతూ రైతులకు మద్దతుగా నిలబడకుండా వ్యాపారస్తులకు సహకరిస్తూ రోజురోజుకి 5 నుంచి 10 రేట్ తగ్గిస్తూ అమ్మకం సాగిస్తున్నారని, రైతాంగానికి మేలు చేయాలని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మద్దతు ధర వచ్చే వరకు పోరాటం చేయాలని, లేకపోతే రైతులకు ఆత్మహత్యలే శరణమని, తప్పకుండా రైతులందరి కోసం జగన్మోహన్ రెడ్డి మీకు అండగా నిలబడి మీ తరపున ప్రభుత్వంతో పాటు పోరాటం చేస్తారని, గత నెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాల్సి ఉందని, వాతావరణం అనుకూలించక రాలేదని, త్వరలో జిల్లాకు రాబోతున్నారని, పొగాకు రైతులు జగనన్నతో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ ఎత్తున నిరసనకు సిద్ధం కావాలని చుండూరి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, కొత్తపట్నం మండల అధ్యక్షులు మన్నే శ్రీనివాసరావు తదితర నాయకులు, కార్యకర్తలు, రైతు సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
ఇంకా తగ్గుద్ది వెయిట్ చేయమాకని, ఇంకా తగ్గుద్ది వెయిట్ చేయండి అని వెయిట్ చేయొద్దని అనమాకండి. రైతులు కన్విన్స్ చేయమండి. కుదిరితే వ్యాపారస్తులు బెదిరించి పంపెట్టండి, లేకపోతే మెలకుండండి. మీరు కన్విన్స్ చేయొద్దు రైతుల్ని. రైతులు వాళ్ళు శ్రమ ఆర్ఎం ఎందుకు తెగ పెద్ద ఆయన పండిస్తే ఎండకు గాలి తిరిగి ఆయనకు అర్థమైంది.
రవి గారు, అందరూ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, రైతు బాధ ఏదో మాకు కూడా తెలుసు.
నేను అమ్మాల్సిందేని అంటాడు ఆయన. అవును అవును కరెక్టే. ఆయన నేను అమ్మాల్సిందే అంటే రైతులు ఆపండి అని నిరసన తెలియాలి కదా, బోర్డుకు ఒత్తిడి ఉండాలి కదా.
ఆపుకొని ఉండడం పరిష్కారం అంటారా? నిరసన అంటే
బోర్డు మీద ఒత్తిడి కావాలండి మేడం అని చెప్పేసి బోర్డు మీద ఒత్తిడి ఉండాలి కదా.
అట్ట కాదమ్మా, ఒత్తిడి తెలియాలి కదా. నేను అంటుంది ఒక రోజు రెండు రోజులు ఆపితే ఒత్తిడి తెలుస్తుంది, ప్రభుత్వం నోటీస్కి వెళ్తుంది కదా.
ఒత్తిడి అంటే మనం ఎంత అరిచినా వాళ్ళకి ఆర్డర్లు కన్ఫర్మ్ అయింది, వాళ్ళు ఇదేరు కదా.
అయ్యి నీకు తెలుసా అసలు ఏళ్ళలో ఆర్డర్లు ఎందుకు చెప్పండి?
ఆపేయండి మేడం, ఆపేయండి, ఆపేయండి.
ఆర్డర్ లేవు మేడం, ఒక మాట అసలు మేడం ఒక ఉండు, ఒక నిమిషం ఉండమ్మా.
ఏమండి, ఆపడం అనేది సమస్య పరిష్కారం కాదండి.
వీళ్ళల్లో మీకు ఆర్డర్ లేవని ఊరు చెప్పారా?
అన్నీ కొద్దిగా స్పీడ్ అవుతున్నాయిగా.
చెప్పారా అసలు చెప్పారు ఆర్డర్ లేవని? చెబితే అది పచ్చి బూటకం.
అదే
అందరికి ఆర్డర్లు వచ్చినాయి, అడ్వాన్సులు కూడా వచ్చినాయి. నాకు వ్యాపారం కూడా తెలుసు కాబట్టి చెబుతున్నా.
బయట పెట్టలా.
అడ్వాన్సులు వచ్చినాయి, అడ్వాన్సులు కూడా వచ్చినాయి. ఏది రెడీగా ప్యాక్ చేస్తారో అది రెడీగా ప్యాక్ చేసుకుంటున్నారు. స్పెక్యులేట్ చేసేది ఒక కేజీ కొనట్ల.
కొంచెం రేట్ స్పీడ్ అయిందిలేండి మార్కెట్ మనకి. అంటే ఈ 2 రోజుల్లో జరిగింది నేను చెప్తున్నాను మీకు.
ఓకే, నేను జరిగింది స్పీడ్ అవుద్ది లేట్ అయిద్దని కాదు, రైతులకి కోపం వస్తే మీరు నీళ్ళు చల్లమాకండి అంటున్నా, అవసరం లేదంటున్నా.
రాలేదు.
ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి మార్కెట్నో ఏదైనా గవర్నమెంట్ ఏజెన్సీనో తీసుకొచ్చి ఒక ప్రైస్ కాడ నిలబెడదామని మార్కెట్ని.
అదే శాశ్వత పరిష్కారం.
పద్దాక ఇంకా మీరు 10 10 10 కోసుకుంటూ వెళ్ళి 100కి తీసుకెళ్తారా?
లో గ్రేడ్
ఏదో ఒకటి అమ్మి పెట్టాలని అవసరం ఏమో కాదు. వచ్చేడు అమ్ముకుంటారు, ఈ ఏడు బ్రైట్ అమ్ముకుంటారు, మళ్ళీ గ్రేడ్ వచ్చేడు అమ్ముకుంటారు, లేకపోతే మాడ అమ్ముతారు, బ్రైట్ కోల్డ్ స్టోర్ బయట తీయకుండా ఉంటారు.
మీరు కొంచెం గట్టిగా కొంచెం మాట్లాడట్లేదు అంటున్నారు సార్. అయితే రైతులందరూ కాదు అంటున్నారు.
ఈ
గట్టిగా మాట్లాడకపోతే అసలు ఎలా
మీరు కొంచెం అవును,
మేడం ఒక
కొంటారు?
కొంచెం ఎందుకు కొనరు అనేది కొంచెం వంచి తీయాలి కదా మీరు.
మాట నువ్వు, మీరు బతిలాడితే వాళ్ళు కొనరు, కానీ రైతు నాయకులు కొంతమంది మీ చుట్టూ పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టు పానిండి పానిండి మీకు ఒత్తాసు పలుకుతా వాళ్ళ బేళ్ళు అమ్మి పెడుతున్నారని అపవాదు ఉంది.
ఎవరండి? అబ్బే అది రాంగ్ అండి. నేనే చెప్తున్నా కదా, నేను కొన్ని ఒప్పుకోను చెప్తున్నా.
నిన్న మరి 50 మంది రైతులు వద్దని ఆపమంటే నలుగురు రైతులు పెట్టమంటే వాళ్ళ కోసం అయ్యో ఆపుకుంటారమ్మా, వచ్చేడు అమ్ముకుంటారు, వచ్చేడు అమ్ముకుంటారు, ఏమైంది అసలు తెలియాలి కదా.
ఆపుకొని ఏం చేస్తారు? ఇవాళ క్లస్టర్ ఫార్మర్స్ ఏం చేస్తారు చెప్పండి? రవి గారు మీరు మరీను అది సమస్య పరిష్కారమా చెప్పండి? ఒక వ్యవస్థలో ఉన్నాం మనం, మనమేం బయట ప్రైవేట్ ఇది కాదు, ఆక్షన్ వ్యవస్థలో ఉన్నాం మనం.
కాదమ్మా, ఏ వ్యవస్థ ఏ వ్యవస్థ ఉన్నాము రైతులు విల్లింగ్.
ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇది.
అసలు మన నిరసన మీరున్నారు కాబట్టి మేము నిరసన తెలియజేస్తాం. ఇప్పుడు వాళ్ళకి ప్లాట్ఫామ్ ఉండదుగా బర్లీ వాళ్ళకి. మీరు ఇక్కడ మీరు మధ్యలో ఒక ఏజెన్సీ ఉన్నారు, కమిషన్ తీసుకునే ఏజెన్సీ ఉన్నారు, you are the guarantee. అందుకని మీ కాడ ప్రొటెస్ట్ చేస్తే గవర్నమెంట్కి వెళ్ళొద్దని కదా ప్రొటెస్ట్కి వచ్చేది రైతులు. రైతులు ప్రొటెస్ట్ చెప్పడానికి వస్తే మీరు వద్దులే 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 ఎందుకు అంత అవసరం ఎందుకు బతిలాడటం? మీ పర్సనల్ అప్లికేషన్ కాదుగా. ఒక రోజు రెండు రోజులు ఆపుతారు, ప్రభుత్వం తెలియాలి కదా. మనం సైలెంట్గా ఉండటం కూడా కరెక్ట్ కాదు కదా, రైతులు ప్రొటెస్ట్ కూడా చెప్పాలి కదా.
మీరు కూడా మేడం కొంచెం ఒత్తిడి అంటే ఒకరు
ఏమండి, నా సైడ్ నుంచి నేను చేయాల్సి నేను చెప్తున్నా, మీ దగ్గర చెప్పించుకునేంత లేదు మేము.
మీరు నేను అంటుంది నువ్వు నేను తగ్గికుండా నువ్వు పెడతావు, వాళ్ళు కొనరు వెళ్తారు, అది కాదు కదా.
ఎందుకంటే నేను చేసే ఎఫర్ట్స్ నేను చెప్తున్నాను
నేను అంటుంది, మేము అంటుంది ఏంటంటే మీరు పెట్టిన రేటు కొనలేదు కాబట్టి మేము గవర్నమెంట్ ద్వారా కొనిచ్చాలని మా ఒత్తిడి అంటున్నా.
సార్. ఆ సిచ్యువేషన్ అయితే ఇంకా ఎరేజ్ అవ్వలేదు సార్ రవి గారు, ఎందుకంటే చూస్తున్నాం కదా మార్కెట్ డైలీ.
మీకెట్ట తెలుసుది ఏ సిచ్యువేషన్ అంటే వాళ్ళు అది అర్థమైందా?
<laughs> అర్థమైంది.
మేడం చెప్పింది అర్థమైందా?
ఆ.
అంటే మీలో కోపం రాలేదు, అసహనం రాలేదు కాబట్టి మేము నడిపిస్తా ఉన్నామని అర్థం.
అసహనం రాలేదు, శాంతియుతంగా అంటే కాంపర్ రాజీ పడుతున్నారని
అలా అనమాకండి.
రాజీ పడుతున్నారు, ఆ సిచ్యువేషన్ రాలేదంటే మనకి కొద్దిగా చేమ కుట్టినట్టుంటే గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చి కొనిస్తుందని ఇంతకుముందు చేశారు కదా, సొసైటీలు కొన్నాయి, మార్కెట్లు కొన్నాయి.
అంతే.
అట్నే ఈ సంవత్సరం సంక్షోభం ఉంది, కొంత సపోర్ట్ చేసుకుంటే బయటపడతారని 460 రూపాయలు ఒక రేటు పెట్టారు. పెట్టి ఆర్డర్ వేయకుండా 2 నెలల నుంచి పెట్టారు. రైతులు ఉండలేక జారిపోతున్నారు. మనం ఈ అదేది ఒకరు అక్కడ ఆర్గనైజ్ చేయలేరు. ఇక్కడ బోర్డు ఒకటి ఉంది, 10 మంది ఒక చోట చేరుతాం, మాట్లాడుకున్న కట్టుగా ఉంటే దీనికి హెల్ప్ జరుగుద్ది. పొగాకు వేలాన్ని పరిశీలిస్తే రోజు రోజుకి ధరలు దిగజారుతూ ఉన్నాయి. ఇంకా లో గ్రేడ్లకు వచ్చేసరికి ఇప్పుడు 180 రూపాయలు పెట్టి కూడా సిఆర్లు చేయిస్తున్నారు. ఇవి 240 రూపాయలు పెట్టినప్పుడు వెనక్కిపోయినాయి, ఇప్పుడు 180 పెట్టినప్పుడు కూడా వెనక్కిపోతున్నాయి. రైతులు ఎక్కువ సన్నకారు రైతులు అవటం, కౌలు రైతులు అవటం, నోరు లేని రైతులు అయ్యేసరికి కంపెనీలు సక్సెస్ఫుల్గా వీళ్ళని మోసం చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి అందరికీ ఆర్డర్లు వచ్చినాయి. ఆర్డర్లు వచ్చాయి కాబట్టే పొగాకు కొంటున్నారు. ఆర్డర్లు లేవనేది అవాస్తవం. ఎందుకంటే మే ఫస్ట్ వీక్లోనే అందరికీ ఫైనల్ అయిపోయి అగ్రిమెంట్లు కూడా అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆర్డర్ రాలేదని చెప్పడం అనేది అబద్ధం. రైతుల్ని ఎంత అడ్వాంటేజ్ తీసుకోవాలో దిగజార్చి పోయిన సంవత్సరం రైతులు 10 రూపాయలు డబ్బులు మిగిలేసరికి ఈ సంవత్సరం కూడబలుక్కొని వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి తక్కువ ధరలకు కొనాలనే కుట్రతోటి చేస్తూ ఉన్నారు. బోర్డు అధికారులు కూడా వాళ్ళకి సహకరిస్తున్నారు. ఎట్లంటే బోర్డు అధికారులే రైతులకు చెప్తున్నారు ఇంకా తగ్గిపోతాయి, ఇంకా తగ్గిపోతాయి అని. కమిషన్కు తీసుకొని అమ్మి పెట్టాల్సిన వీళ్ళు రైతుల్లో చైతన్యపరిచి మీరు ఒత్తిడి పెట్టండి, మీరు ఒత్తిడి చేస్తే కంపెనీలు భయపడతాయి అని చెప్పాల్సింది పోనిచ్చి కంపెనీల తరఫున వకాల్తా వేసుకొని అమ్ముకోండి, ఇంకా రేట్లు తగ్గుతాయి, ఇంకా ధరలు తగ్గుతాయి అని నీళ్లు చల్లుతా వాళ్ళ నీరు గార్చి వాళ్ళ పని వాళ్ళు రోజు ఎంత తొందరగా అమ్ముకుంటూ వాళ్ళకి వచ్చే 2 రూపాయల కమిషన్ కోసం ఒత్తిడి చేసి రైతులను మభ్య పెడతా ఉన్నారు. రైతు నాయకులుగా కూడా ఫ్లోర్లో ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళ అనునాయులు బేళ్ళు కంపెనీలకు చెప్పి అమ్మించుకుంటూ నోరు లేని రైతాంగాన్ని హెల్ప్ చేయకుండా వాళ్ళకి అండగా నిలబడకుండా ఉంటున్నారు. ఇది రైతుల్లో చైతన్యం రావాలా, అందుకోసం మేము పిలిపిస్తూ ఉన్నాం. రైతాంగానికి మేలు జరగాలని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా మద్దతు ధరతో కొనిపిస్తే కానీ ఈ సంవత్సరం రైతులు బయటపడరు, లేదంటే ఆత్మహత్యల పాలవుతారని గతంలో కూడా Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఇదే మాదిరిగా మన జిల్లాలో 6 ఆత్మహత్య చేసుకున్నారు నష్టపోయి. అటువంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలని మేము రైతాంగాన్ని పిలిపిస్తున్నాం. రైతాంగం ఓర్పుగా పోరాటానికి సిద్ధంగా అండి. మీ తరఫున వైఎస్ఆర్ పార్టీ ఉంటుందని, మీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పోరాటానికి వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.